హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వరలక్ష్మి పూజ చేసుకుంటున్నాను. అమ్మవారిని ఎలా రెడీ చేశానో చూపిస్తాను. నా దగ్గర చాలా తక్కువ ఐటమ్స్ ఉన్నాయి, ఉన్న వాటితోనే ఎట్లా అయితే రెడీ చేశాను. ఇంకా స్టిల్ చేస్తున్నాను. ఫ్లవర్స్ అయితే ఇట్లా బొకేస్ తెచ్చుకున్నాను. నాకు ఇవే దొరికినాయి, ఈ కలర్స్ తెచ్చుకున్నాను. ప్రసాదాలు అయితే అవుతున్నాయి. పరమాన్నం అయిపోయింది, పులిహోర తాలింపు వేయాలి. బొర్లకి గారెలకి పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. బూరెలు గారెలు వేయాలి, మిగతావంతా రెడీగానే ఉంది. పూర్ణం కూడా చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే దేవుడి దగ్గర ఇవన్నీ చేసేసుకుని ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసేసి అప్పుడు బూరెలు గారెలు వేసి మళ్ళీ దండం పెట్టుకుందామని అనుకుంటున్నాను, లేట్ అయిపోతుందని. పిల్లలైతే ఈరోజు ఆఫీస్లో ఏదో కిడ్స్ ఈవెంట్ ఉంది, సో అక్కడికి వెళ్ళారు. మా హస్బెండ్ అక్కడికి ఆఫీస్ తీసుకుని వెళ్ళారు, ఆఫ్టర్నూన్ వస్తారు. ఈ లోపు నా పనులన్నీ ఫినిష్ చేసేసుకుందామని రెడీగా ఉన్నా. సాయంత్రం మా ఫ్రెండ్స్ని అయితే తాంబూలానికి ఇన్వైట్ చేశాను, ఈవినింగ్ వస్తారు. కొంతమంది ఈవినింగ్ వాళ్ళ ఇంట్లో పూజలు ఉన్నాయి కదా, సో అందుకని కొంతమంది ఆఫ్టర్నూన్ అయితే వస్తా అన్నారు. ట్వెల్వ్ ఓ క్లాక్ కొంతమంది వస్తారు. సో ఈలోపు ప్రసాదాలు ఎవ్రీథింగ్ పూజ అంతా చేసేసుకుని క్లీనప్ కూడా చేయాలి ఫస్ట్. మనకి ఇక్కడ ఫ్లవర్స్ ఇలా బొకేస్ దొరుకుతాయి, బొకేస్ తెచ్చుకోవాలి. విడిగా ఫ్లవర్స్ ఏం దొరక దొరకవు. నేను రోజెస్ ఇవి ఇవి కలర్స్ కలర్స్ ఉంటే ఇవి నా రోజెస్ తెచ్చుకున్నాను. ఈరోజు అయితే second week, August first. So నాకు నెక్స్ట్ వీక్ కుదరదు, అందుకని నేనైతే ఈ వీక్ చేసేసుకున్నాను. చేసుకో చేస్తున్నాను, చెయ్య చేసుకోలేదు.
మా అమ్మవారు మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? పైన అయితే ఒకటి ఇట్లా చేసి జస్ట్ ఒక టేబుల్ వేసి ఇట్లా చేశాను. నేను మీకు అంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను. మొత్తం నేను చేసిన డెకరేషన్ అయితే చూపిస్తాను. డెకరేషన్ అంటే పెద్ద ఏం లేదులే, జస్ట్ చాలా సింపుల్గా చేశాను. ఇది ఒక క్లాత్ పైన అయితే వాళ్ళకైతే కట్టేశాను. అండ్ కింద టేబుల్ మీద అమ్మవారిని అయితే అరేంజ్ చేసుకున్నాను. కమెంట్ చేయండి మా అమ్మవారు ఎలా ఉన్నారో. ప్రసాదము
Wait, no, he, he survived. Okay, maybe we need to break all the infinity beacons. He's just that powerful.
సాంబ్రాణి పొగేయడానికి అయితే ఇది తెచ్చాను. ఇది ఎట్లాంటివి అక్కడ ఇండియా నుంచి. సో ఇదైతే కాయిల్ మీద కాల్ చేశాను. దీన్ని ఇప్పుడు దాంట్లో పెట్టేద్దాం. ఇప్పుడు దీంట్లో పెట్టేసి పొగ వేసేసుకోవడమే. బాక్స్లో అన్నీ ఇచ్చాడు. ఇట్లా ఇవి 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 గ్యాస్ మీద పెట్టేసి దీంట్లో చక్కగా ప్యాకెట్ ఇచ్చాడు. మనం ఇది పొగ వేసేసుకోవచ్చు. అమ్మయ్య, పొగ అయిపోయింది, పూజ మొత్తం అయిపోయింది. తలుపులన్నీ తెరిచిపెట్టాను, ఎక్కడ పొగ అల్లారం పొగ ఎక్కువ అల్లారం వస్తుందా అని భయం వేసి చాలా లైట్గా కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇల్లంతా పొగ వచ్చేస్తుంది, ఎక్కడ అలారం వచ్చేస్తుంది అని భయం వేసి కొంచెం స్లో స్లోగా అన్నీ చేసుకుంటున్నాను. కొబ్బరికాయల పువ్వు వచ్చింది ఫ్రెండ్స్. నా కొబ్బరికాయల పువ్వు వస్తే ఎందుకో చాలా హ్యాపీగా ఉంటుంది. పూజ అంతా బాగా జరిగింది. ఇంకా కొంచెం పని ఉన్నది, అదైతే కంప్లీట్ చేసేసుకుంటాను. నెక్స్ట్ మా ఫ్రెండ్స్ త్వరగా వస్తున్నారు, వాళ్ళ కోసం తాంబూలం అరేంజ్ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న అయితే పూజ అంతా అయిపోయింది. నేను ఇప్పుడు మా ఫ్రెండ్స్ని ఈవినింగ్ రమ్మని చెప్పాను తాంబూలం తీసుకోవడానికి. తాంబూలంలో ఏమేమి ప్యాక్ చేశానో ఒకసారి అయితే చూపిస్తాను. నాప్కిన్, ఇక్కడ బ్లౌజ్ పీసెస్ పెద్దగా యూజ్ చేయరు, మేమైతే ఏం కుట్టించుకోము కదా, సో అందుకోసం ఇక్కడ చాలామంది ఇదే చేస్తారు, నాప్కిన్స్ అయితే యూజ్ చేసుకుంటారు కదా అని. సో నేనైతే నాప్కిన్ పెట్టాను. అండ్ ఈ పసుపు కుంకుమ ఇదొకటి, చిల్లర డబ్బులు. నేను లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళినప్పుడు ఒకటైతే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ది ఆవు దూడ బొమ్మ వస్తుంది. ఇట్లా ఉంటుంది, ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది ప్యాకింగ్లో ఉంది. ఇదిగో ఇట్లా ఉంటుంది, ఆవు వస్తుంది, దూడ వస్తుంది. వెయిట్ కూడా బాగుంది. ఇట్లా బాక్స్లో అయితే వస్తుంది. ఇవైతే ప్యాక్ చేశాను. అండ్ ఫ్రూట్స్ వచ్చేసి ఇట్లా జిప్లాక్ కవర్లో శనగలు, ఒక టూ ఆరెంజెస్, అలాగే శనగలు వేసేసి ఇట్లా జిప్లాక్ కవర్లో వేసి పెట్టేశాను. నేను టూ టైప్స్ అయితే తీసుకున్నాను రిటర్న్ గిఫ్ట్స్. సో రెండు, ఇది వచ్చేసి ఇదొక ఇదొక మోడలు అండ్ నాప్కిన్, ఇది ఫ్రూట్స్ అన్నీ కలిపి జస్ట్ ఇట్లా ఒక బ్యాగ్ కూడా లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళినప్పుడు నేను తెచ్చుకున్నాను ఎక్స్ట్రానా. సో బ్యాగ్ అయితే this is my తాంబూలం. అండ్ ఇంకొకటి అయితే ఉంది తాంబూలం ఇవ్వడానికి. ఇలా చిన్న చిన్నవి చిన్నగా ఇది కూడా చాలా చిన్నది. ఇది వచ్చేసి ఏంటి అంటే మనము చిన్నది ఇట్లా ఉంది. ఇది ఓపెన్ అవుతుంది, మనం పసుపు కుంకుమ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. దేవుడి దగ్గర పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇలా చిన్న చిన్న అకేషన్స్కి రిటర్న్ గిఫ్ట్ కింద బాగుంటుంది ఇది. ఇదైతే ఇదొకటి. అండ్ ఇందాక వీడియోలో చూపించాను కదా, ఇదొకటి. సో ఈ టూ తెచ్చాను. రెండు అయితే అదొకటి, రెండు ఒక దాంట్లో ప్యాక్ చేయలేదు, ఒకటి అదొకటి ఇదొకటి ప్యాక్ చేస్తాను అనమాట. ఇంకా తాంబూలం అన్నిట్లో కలిపి ఇది వేసేసి జస్ట్ ఫ్రూట్స్, శనగలు, నాప్కిన్, పసుపు, కుంకుమ. Thank you. మొత్తానికి నా పూజ అయితే బాగా జరిగింది. బట్ నాకైతే టైం సరిపోలేదు. ఆ పూజ అంతా అయిపో అయిపోయింది. తర్వాత మా ఫ్రెండ్స్ కూడా ఏంటంటే ఆఫ్టర్నూన్ నుంచే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. సో అందుకోసమే నేను ఇంకా వీడియో అయ్యి ఇంకేం తీయలేదు, అసలు ఫొటోస్ కూడా తీసుకోలేదు యాక్చువల్గా. లాస్ట్లో ఇంక అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో నేనైతే ఒక ఒక two two or three photos అయితే తీసుకున్నాను. ఇంకా వేరే పిక్చర్స్ మా ఫ్రెండ్స్తో కూడా యాక్చువల్గా పిక్చర్స్ తీసుకోలేదు, టైం సరిపోలేదు. వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా స్లోగా మళ్ళీ మా ఇంటికి వచ్చి మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యి వెళ్ళారనమాట. నేనైతే ఫుడ్ ఏం చేస్తానో చూపిస్తాను. గారెలు చేస్తాను అండ్ బూరెలు, పులిహోర, అండ్ పరమాన్నం. ఇది వచ్చేసి చట్నీ చేశాను, కొబ్బరి బీరకాయ తొక్కల చట్నీ. టేబుల్ మీద అన్నీ పెట్టాను. మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు వస్తారు. నేను ఇంకా ప్రాపర్గా vlog అయితే షేర్ చేద్దాం అనుకున్నా, బట్ నాకైతే టైం సరిపోలేదు. అంతా ఒకదాన్నే చేసుకోవడము ప్లస్ హడావుడి హడావుడి అయిపోయింది. దా అందుకే కొంచెం కొన్ని కొన్ని బిట్స్ మాత్రమే తీసాను. ఫుడ్ అంతా కూడా షేర్ చేద్దాం అనుకున్నా, బట్ నాకైతే టైం సరిపోలేదు అసలు. కాకపోతే పూజ అంతా బాగా జరిగింది, అదొకటి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.